హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కుటుంబ మొత్తానికి ఆహ్వానం మరియు సమాచారం. మేము ఇటీవల కండాల, లోనేవాలా, భూషి డ్యామ్, అలాగే ముంబై, పూణే ఇవన్నీ తిరిగి వచ్చాము. చాలా ఆనందించాము, ఎంతో స్ఫూర్తిని పొందాము. అలాగే వెరీ రీసెంట్గా ఔరంగాబాదు, దౌలతాబాదు, అజంతా ఎల్లోరా గుహలకు కూడా వెళ్ళి వచ్చాము. 2 డేస్ అజంతా ఎల్లోరా గుహలకు వెళ్ళి వస్తే మాకు ఒకరికి 5,000 ఖర్చు వచ్చింది. అలాగే ముంబైకి వెళ్ళి వస్తే ఒక్కొక్కరికి 7-8 వేల రూపాయల ఖర్చు వచ్చింది. అయితే మేము ఫొటోస్ స్టేటస్గా పెట్టినప్పుడు వందలాది మంది, అన్న మీరు చెప్పి ఉంటే మీతో మేము కూడా వచ్చేవాళ్ళము అని అన్నారు. అలాగే మన చెల్లెళ్ళు అక్కలు ఏమన్నారంటే, అన్న ఎప్పుడు మన చుట్టూ బంధుమిత్రులందరూ ఆయా మత పుణ్యక్షేత్రాలు, ప్రార్థనా మందిరాలు, ప్రత్యేక ప్రదేశాలకు వెళ్ళి వస్తూ ఉంటారు. మనం కూడా ఎందుకని మన సంఘం తరపున ఒకే ఆలోచనతో ఉన్న వాళ్ళం కలిసిగా ముచ్చట్లు పెడుతూ మాట్లాడుకుంటూ ఒక విజ్ఞాన విహార వినోద స్ఫూర్తి యాత్ర పెడితే బాగుంటుందని అన్నారు. మరి వారందరి కోసమే నేను మా మిస్సెస్ బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాము. అయితే ఇది పూర్తిగా విజ్ఞానము, వినోదము, విహారము, స్ఫూర్తి యాత్ర. ఇది పూణే మరియు ముంబై ఆ రెండు ప్రాంతాలకు మేము ప్లాన్ చేస్తున్నాము. లోనావాలా, కండాల, బూసీడాము, కొండలు, కోనలు, వాగులు, వంకలు, విశాలమైన పచ్చిక బయళ్ళు, లోయలు, గుహలు, ఇంకా చారిత్రక ప్రదేశాలు, స్ఫూర్తిదాయకమైన ప్రదేశాలు, ఇలా మేము ఒకటి డిజైన్ చేశాము. మరి 4 రోజులకి భోజనానికి, వసతికి, ప్రయాణానికి 4,000 రూపాయల ఖర్చు అవుతుంది. ఇంకా అదనంగా మీరు ఏదైనా పుస్తకాలు కొనుక్కున్నా, వస్తువులు కొనుక్కున్నా, తినుబండారాలు కొనుక్కున్నా అవి మీ వ్యక్తిగత ఖర్చులు. 4 రోజులు చక్కటి ఇంటి భోజనము, ప్రశాంతమైన ఏసీ హాల్లో పడుకోబెడుతూ సౌకర్యవంతంగా ప్రయాణాన్ని ఏర్పాటు చేయాలని మేము అనుకున్నాం. మాకున్న అనుభవము, పరిచయాలతో మీకు తగ్గిస్తూ తగ్గిస్తూ ఒకరికి 4,000 రూపాయల ఖర్చు మాత్రమే 4 రోజులకి ప్రయాణము, భోజనము, వసతి. మరి మీలో ఎవరైనా 4,000 ఖర్చు పెట్టుకొని 4 రోజులు సమయం కేటాయించి మేము వెళ్ళి వస్తాము, వినోదము, విజ్ఞానము, ఆనందము, ఎంజాయ్, స్ఫూర్తి కోసం అని అనుకుంటే వెంటనే నాకు కాల్ చేయండి. ఆల్రెడీ బోరబండ టీం 2 రోజులు అజంతా, ఎల్లోరా, దౌలతాబాద్, ఔరంగాబాదు వెళ్ళి వచ్చి ఒక్కొక్కరు 5-5 వేలు ఖర్చు పెట్టుకొని అనుభవంతో ఉన్నారు. ఆ టీమే మనందరికీ కోఆర్డినేటర్గా ఉంటారు. మరి మీరు మీ భార్యా పిల్లలతో ఒక టూర్ వేయాలని అనుకుంటారండి. అది మీరు 4,000 డబ్బులు చెల్లించిన తర్వాత ఆ పాల్గొనే వాళ్ళే కూర్చుని ఈ జూలైలో ఎప్పుడు హాలిడేస్ బాగుంటాయి లేదా నెక్స్ట్ ఆగస్ట్లో హాలిడేస్ ఎప్పుడు ఉంటాయో చూసి 2 హాలిడేస్లు కలుపుకొని ఒక 2 రోజులు లీవ్ పెట్టుకొని వెళ్ళేలాగా డిజైన్ చేద్దాం. మొదటి రోజు రాత్రి అంతా ఉంటే ముందు రోజు రాత్రి ప్రయాణం చేయాలి, ఒక 3 రోజులు అక్కడే గడపాలి, నాలుగో రోజు అక్కడే గడిపి నాలుగో రోజు రాత్రి తిరుగు ప్రయాణం లాగా మన ప్రణాళిక ఉంటుంది. చక్కటి ఇంటి భోజనము, ఎలాంటి ప్రయాణానికి అసౌకర్యం లేకుండా, నిద్రకు అసౌకర్యం లేకుండా నేను మీకు ఫెసిలిటేట్ చేయగలుగుతాను. మీరు చేయాల్సిందల్లా డబ్బులు పొదుపు చేసుకొని 4000 చెల్లించి 4 రోజుల పాటు అందరం కలిసి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటే మీరు నాకు కాల్ చేయండి. ఇది ఒక రకమైన పూలే అంబేద్కర్ స్ఫూర్తి యాత్ర. ఇందులో జ్యోతిరావు పూలే గారి ఇల్లును సందర్శించడము, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి లైబ్రరీ, రాజగృహం సందర్శించడము, మాతా రమాబాయి సమాధి, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి చైత్యభూమిని చూడడం ఉంటుంది. మరి టూరిస్ట్ గైడ్ రెడీగా ఉన్నాడు, టూర్ అంతా రెడీగా ఉంది, అనుభవంతో సిద్ధంగా ఉన్నాము. 4 రోజులు టైం కేటాయించడానికి 4000 రూపాయలు చెల్లించడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు కాల్ చేయండి. పిల్లలకి 2000 రూపాయలు అవ్వచ్చు, పెద్దలకి 4000 అవుతాయి, ఇంకా ఎక్కువ అవ్వచ్చు అని మీరేం అపోహపడక్కర్లేదు. కంపల్సరీ 4000లో చేయగలం. ఇందులోనే పాల్గొనే వాళ్ళే ఒక టీమ్గా ఏర్పడి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, గెట్ రెడీ. మేమైతే బాగా ఎంజాయ్ చేశాము. మళ్ళీ మీకు ఫెసిలిటేట్ చేసి మంచి స్ఫూర్తిని నింపడానికి, మీ కుటుంబంలో ఉత్తేజం నింపడానికే ఈ కార్యక్రమం. Get ready. నా స్టేటస్ చూస్తున్న వాళ్ళు, నా యూట్యూబ్, వాట్సాప్ ఛానల్లో ఉన్నవాళ్ళు, రకరకాల ఫేస్బుక్, సోషల్ మీడియాలో నన్ను ఫాలో అవుతున్న వారు నా నంబర్కి కాల్ చేసి మనీ పే చేశాకే నాకు కాల్ చేయండి. అది ఈ మంత్లో కానీ వచ్చే నెలలో కానీ సెలవులు బేస్ చేసుకొని ఉంటుంది. 100 మంది అయిన తర్వాత ఒక వాట్సాప్ గ్రూప్లో డిస్కస్ చేసుకొని ఫైనల్ చేస్తాం. ఓకేనా? వెయిట్ చేయకండి. ఒక 4 రోజుల తర్వాత ఈ విషయాన్ని మళ్ళీ మీ ముందు పెట్టడం ఉండదు. సంఖ్య నిండగానే మీకు చెప్పకుండానే వెళ్ళిపోతాం. Thank you. ఇట్లు మీ ఫ్రెండ్ డాక్టర్ బైరి నరేష్.